ఎందుకు తీసాడంట యూనిట్లో కరెంట్ బిల్లు దాటిందని తీశారు మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా ఇద్దరికి పింఛన్ రావట్లా నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి పేదవాళ్ళు మీది తెల్ల రేషన్ కార్డేనా తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛన్ తీసేసారు మీ తీసాడు మీ అమ్మగారు తీసాడు ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను కిరణ్ కుమార్ రెడ్డి నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు మరి నీలాంటి పేదోళ్ళ మీద దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు అంత కక్ష లేదమ్మా ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో మీది మీ అమ్మగారితో కూడా ఏదైతే ఉందో అవన్నీ రెట్ పే చేస్తాం చాలా మందికి ఇలాగే పెన్షన్ ఫీ చేశాడు నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పెన్షన్లు ఫీ చేశాడు ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా కరెక్ట్ చేద్దాం నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరి కోసమే మేము పని చేస్తాం ప్రభుత్వం నీకు న్యాయం జరగాలి నీకు ఎప్పుడు పర్లేదు అండగా ఉంటాం నీకు జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను నీకు మీ అమ్మకి ఏమ